అమ్మా వెళ్తున్నా.
ఆగవే, వస్తున్నాను.
టైం అవుతుంది, త్వరగా రా అమ్మా.
అబ్బబ్బా, ఆగవే, వచ్చేస్తున్నాను. ఇదిగోవే క్యారెట్ పట్టుకో.
ఓకే మా, బాయ్.
జాగ్రత్త.
ఆ.
ఉమ్, ఉమ్. ఏ ఆగు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ముగ్గురం పిలుస్తున్నాంగా.
అన్న ఎవడు చేసుకుంటాడు కానీ ఎక్కడో మచ్చేసుకుని పుట్టేసి.
అన్నా, ఎవరి దాకా ఎందుకు, మనం ఉన్నాంగా.
మాటలు తిన్నంగా రానియండి, చూస్తుంటే తెగ రెచ్చిపోతున్నారేంటి?
ఏం చేస్తావు? మేము ముగ్గురం ఉన్నాం, నువ్వు ఒక్కదాని ఉన్నావు.
ఇంకా ఏంటన్నా మాటలు?
అన్నా, లేట్ ఎందుకన్నా, పట్టుకుపోదాం.
6, 7, 8, 9, 10. Relax. చెప్పండి.
నమస్కారం అండి, మా పాపకు కూడా కరాటే నేర్పించండి.
తన రక్షణ కోసమా, పోటీ కోసమా?
రక్షణ కోసమేనండి.
రేపటి నుంచి పంపించేయండి.
బాగా చదువుకోవాలమ్మా, చదువుకుంటేనే మంచి జాబ్ వచ్చింది.
డాడీ, రోజు పొద్దున్న స్కూల్కి వెళ్తున్నాం కదా డాడీ, ఇక కరాటే ఎందుకు?
అన్ని సమయాల్లో ఈ నాన్న నీకు తోడుండలేడమ్మా. నీ రక్షణ కోసం నువ్వు కరాటే నేర్చుకో.
అమ్మా.
ఒక తండ్రిగా తన బాధ్యతను తను నిర్వహించాడు. ఇక మీ వంతు.